Back to news. విజయవాడలో మహామట్టి గణపతి ఉత్సవాలకు నిర్వాహకులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. కాణిపాకంలో వినాయకుడి నీటిలోనే ఉంటాడు కాబట్టి ఆ కృష్ణమ్మ స్వయంగా మట్టి గణపతి వద్దకు వచ్చిందని భక్తులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. మహామట్టి గణపతి విగ్రహం వద్ద మహిళలు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
విజయవాడ నగరంలో డెబ్బై రెండు అడుగుల మహా మట్టి గణపతి పూర్తిగా కెమికల్స్కి దూరంగా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పర్యావరణానికి ప్రాధాన్యత ఇస్తూ ఏర్పాటు చేసినటువంటి మహా మట్టి గణపతికి సంబంధించినటువంటి నిర్మాణం ఒక్కరి కోసం. ఒకవైపు వరద, ఇంకోవైపు వర్షాలు ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మనతో మాట్లాడేందుకు అర్చకులు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, ఎలాంటి ఫీచర్స్ ఉన్నాయి మహామట్టి గణపతిలో? ఇప్పుడు మనం చూస్తున్నాం వర్షాలు, వరదలకు సంబంధించి, బుడమేరు వరదకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి స్పెషాలిటీస్ ఏమిటి?
ఇదంతా చక్కగా వాళ్ళంతా భక్తి శ్రద్ధలతో చక్కగా గణపతి సేవా సమితి వాళ్ళందరూ కలిసి ఆ మట్టి వినాయకుడిని తయారు చేశారు. చక్కగా ఈ విపత్తు రావడంతో ఇదంతా ఆ కృష్ణమ్మే చక్కగా ఇక్కడికి వచ్చింది. ఆ ఐదులో స్వామివారు రప్పించుకున్నారు. చక్కగా ఆ స్వామివారు ఆ పూజా విధానం కూడా కార్యక్రమం కూడా చేయించుకుంటే ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు కూడా చేసి చక్కగా లోక కళ్యాణార్థంగా చక్కగా స్వామివారు పూజ చేసి అందరూ బాగుండాలనే కోరుకునే విధంగా అందరూ ఈ సేవా సమితి వాళ్ళందరూ మొండిగా చక్కగా ఇప్పటికి కూడా ఆ వంతెన వేసి ఆ నీటిలో ఉన్నా కూడా చక్కగా స్వామివారి దగ్గర నుంచి అక్కడ బయట దాకా వంతెన వేసి ఐరన్ వంతెన చక్కగా అన్ని సౌకర్యం అంతా చేసి స్వామివారికి చేద్దామని చూస్తున్నారు, ఇంకా ప్రయత్నిస్తున్నారు. చక్కగా వీలైనంత వరకు ఇంకొక అరగంటలో స్వామివారికి పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఇవాళ చవితి ఒకటి నలభై దాకా ఉంది. ఈ లోపు కార్యక్రమం ప్రారంభం చేసుకుంటే మనం ఎప్పుడైనా ఎప్పుడు దాకైనా చేసుకోవచ్చు. చేసుకుని చక్కగా అందరూ అందరికీ సహక సహకరిస్తున్నారు, మనం కూడా సహకరిద్దాం. చక్కగా ఆ మీడియా బృందం అందరూ కలిసి మీరు కూడా చక్కగా స్వామివారిని చూపించి ఆ భక్తులందరూ చక్కగా అందరూ దర్శనం చేసుకోవడానికి కూడా అవకాశం పెట్టారు. చక్కగా ఇవాళ పూజ చేసుకున్న తర్వాత పొద్దున సాయంత్రం త్రికాల అర్చన జరుగుతుంది స్వామివారికి. యథావిధిగా స్వామివారి అర్చన చేసుకుని ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
రైట్, మొత్తం మీద చూసుకున్నాం, పెద్ద ఎత్తున భారీ స్థాయిలో మట్టితో పూర్తిగా కెమికల్స్కి దూరంగా పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా ఏర్పాటు చేసినటువంటి మట్టి మహాగణపతికి సంబంధించినటువంటి ప్రతిరూపం రెడీ అయింది. పూజలు కూడా అందుకోవడానికి కూడా ఏర్పాట్లు చేశారు. మనతో కొంతమంది మహిళలు మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, అంటే ఎలా ఉంది? అంతకు ముందు కూడా చాలా సార్లు పెట్టారు మహాగణపతికి సంబంధించి, పర్యావరణానికి సంబంధించి. ఇప్పుడు మీరు చూస్తున్నారు, మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? మీ
అంటే మేము వచ్చేసి యాక్చువల్గా ఇది ఫస్ట్ తారీఖే కంప్లీట్ అయిపోవాలండి. అంటే మూడో మూడు నాలుగు తారీఖులకి మొత్తం క్లియర్గా పెయింటింగ్తో సహా మాకు అందజేస్తానని చెప్పారు. కానీ అనుకోకుండా ఫ్లడ్స్ వచ్చాయి, మొత్తం వరద వచ్చింది. కానీ అదృష్టవశాత్తు అసలు వినాయకుడి స్ట్రక్చర్కి ఐరన్ స్ట్రక్చర్ ఉంది, ఐరన్ స్ట్రక్చర్ కన్నా చాలా కిందకు ఉన్నాయి నీళ్లు. అసలు వినాయకుడిని టచ్ కూడా చేయలేదు నీళ్లు. అలానే వర్కర్స్ వాటర్లోనే వచ్చారు. ఈ ఐదారు రోజులు కూడా వర్కర్స్ వాటర్లోనే అలా ఫుల్ ఆఫ్ వాటర్ ఉన్నా కూడా మొత్తం అలా నడుచుకుంటూ వచ్చి ఇక్కడ దాకా రేయం పగళ్ళు మొత్తం అన్ని రకాల వర్కర్స్, షెడ్ వర్కర్స్ కానివ్వండి, పెయింటింగ్ వర్కర్స్ కానివ్వండి, కంటిన్యూస్గా డే అండ్ నైట్ వర్క్ చేశారు. అది కాక అంతా ఏర్పాటు చేసుకున్నా ఇక్కడ దారి లేదు. గ్రౌండ్ నుంచి రెండు రోజులు వాటర్ క్లియర్ చేయడానికి చాలా ట్రై చేసాం. ఇట్లా వాటర్ క్లియర్ చేస్తుంటే R T C workshop road water అంతా ఇటు వచ్చేస్తున్నాయి ఫ్లో. సో వాటర్ వెళ్ళవు అని అనే క్లారిటీ మాకు అర్థమైన తర్వాత బ్రిడ్జ్ ఏర్పాటు చేయడానికి చూసాం. చక్కగా ప్రజలందరూ నడుచుకొని వచ్చి మంచిగా దర్శనం చేసుకొని వెళ్ళేలాగా కమిటీ సభ్యులందరూ వాళ్ళు కూడా రేయం పగలు కష్టపడి అసలు నిద్రాహారాలు మానేసి బ్రిడ్జ్ స్ట్రక్చర్, ఐరన్ స్ట్రక్చర్ వేసేసి చక్కగా అందరు దర్శనం చేసుకునేలాగా, పూజా కార్యక్రమాలు యథావిధిగా జరిగేలాగా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఏం మేమే ఒకటే అనుకున్నాం, కాణిపాకంలో వినాయకుడు నీళ్ళలోనే ఉంటాడు, మన దగ్గరికే కాణిపాక వినాయకుడు వచ్చాడు, ఇంతమందిని ఈయనే ఇప్పుడు కాపాడాలి, విజయవాడలో ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరిని కూడా ఈ వినాయకుడే కాపాడాలి అని మనసారా ప్రార్థిద్దామని మేమందరం సిద్ధంగా ఉన్నాం.
అంటే పర్యావరణానికి అనుకూలంగా, పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మట్టితో చేసినటువంటి ఫ్యూచర్ ఇది. ఇది ఫీచర్స్ ఏంటి?
మేము వచ్చేసి ఇది ఫస్ట్ టైం కాదండి, రెండు వేల పదిహేనులోనే అసలు ప్రపంచంలోనే మొదటిసారిగా మట్టి వినాయకుడిని, పెద్ద వినాయకుడిని మా డూండి గణేష్ సేవా సంస్థే స్థా స్థాపించింది. అప్పుడు అరవై మూడు అడుగుల మట్టి వినాయకుడిని ఏర్పాటు చేశాము ఘంటసాల కళాశాలలో. దాని తర్వాత కూడా రెండు సంవత్సరాలు నిర్విఘ్నంగా డెబ్బై రెండు అడుగుల మట్టి వినాయకుడిని ఏర్పాటు చేశాము. ఇప్పుడు వచ్చేసి మనకి లాస్ట్ గవర్నమెంట్లో సపోర్ట్ లేకపోవడం వల్ల కోవిడ్తో స్టార్ట్ అయింది ఆ గవర్నమెంట్, అలా రెండేళ్ళు పోయింది. తర్వాత కూడా వివిధ ఆంక్షలు పెట్టింది గవర్నమెంట్. సో పెద్ద పందిర్లకి చాలా ఆంక్షలు పెట్టడం వల్ల మేము అసలు ఐదు సంవత్సరాలు ముట్టుకోలేదు. మళ్ళీ గవర్నమెంట్ రాగానే అన్ని రకాలుగా వాళ్ళు సహకరించారు, గ్రౌండ్కి అన్నిటికీ కూడా మనకి సహకరించారని మంచిగా మళ్ళీ డెబ్బై రెండు అడుగుల వినాయకుడితోనే స్టార్ట్ చేద్దామని పూర్తి పర్యావరణ రహితమైన వినాయకుడిని ఏర్పాటు చేశాము. ఇక్కడే నిమజ్జనం కూడా చేస్తాము. ఇన్సైడ్ నుంచి కూడా మనకి షవర్ టైప్ వాటర్ సిస్టమ్ ఏర్పాటు చేశాము. దాని తర్వాత బయట నుంచి కూడా ఫైర్ ఇంజన్తో ఆ రోజు నిమజ్జనం రోజు మనం ఆ వాటర్ కొడితే మంచిగా నిమజ్జనం అయిపోయి ఆ మట్టిని కూడా మళ్ళీ అదే రోజు నుంచి పంచడం మొదలు పెడతాం. ఆ రోజు తెల్లారి కలిపి మనం మట్టిని కూడా ప్రజలకే పంచుతాము. హ్యాపీగా పూల కుండీల్లో అవి వేసుకొని, తులసి మొక్కల్లో వేసుకొని ఆ మట్టిని కూడా మనం యూజ్ చేసుకునేలాగా ఏర్పాటు చేసాము.
మరి కొంతమంది మా కమిటీకి సంబంధించినటువంటి మహిళలు కూడా ఉన్నారు. చెప్పండి, అంటే గతంలో కూడా ఏర్పాటు చేశారు ఇంత భారీ స్థాయిలో, కానీ ఇప్పుడు వాతావరణం కూడా చాలా డిఫరెంట్గా ఉంది. చూస్తాను కూడా ఒక చెరువులో ఒక భారీ స్థాయిలో మట్టి వినాయకుడిని ఏర్పాటు చేసినట్టు అట్మాస్ఫియర్ కూడా చాలా ప్లెజెంట్గా కనిపిస్తుంది. What is your feeling?
కష్టంలో కూడా సంతోషాన్ని వెతుక్కుంటున్నాము. ఎందుకంటే అసలు మనిషి రాలేరేమో ఈ విఘ్నేశ్వరుని చూడటానికి చాలా కష్టమేమో అనుకున్న ఇదిలో మరి చాలా తెలివిగా ఆ ఫ్రంట్ నుంచి లోపల దాకా బ్రిడ్జి లాగా ఏర్పాటు చేసి బాగుంది, వెరైటీగా చక్కగా అలా రావటానికి కూడా చక్కగా వినాయకుడిని చూడటానికి చాలా సంతోషంగా ఉంది. ఒక్క రెండు రోజుల్లో మరి నిన్న అధికారులు వచ్చి చెప్పారు, సితారా థియేటర్ దగ్గర కనుక వాటర్ వెళ్ళిపోతే రెండు మూడు గంటల్లోనే మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోతుంది, ఎటువంటి ఇబ్బంది ఏమీ ఉండదమ్మా ఈ గ్రౌండ్కి అని చెప్పారు. ఆ అది కనుక మాకు జరిగినట్లయితే చాలా చాలా సంతోషంగా మరి మేము అనుకున్నటువంటి కళ్యాణాలు, పూజా కార్యక్రమాలు అన్నీ కూడా నిర్విఘ్నంగా చక్కగా చేసుకుంటాం. ఎందుకంటే తొమ్మిది రోజులు అనుకున్నాం, కాకపోతే పదకొండు రోజులు చేస్తాము. ఈ రెండు రోజులు జరిగేది కొంచెం డిలేగా తర్వాత రోజులైనా చేసి కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తాము. భక్తులందరికీ కూడా అన్ని రకాలుగా కూడా పూజా కార్యక్రమాలు అన్నీ కూడా చేపిస్తాము.
మొత్తం చూస్తాం డెబ్బై రెండు అడుగుల మహా మట్టి గణపతి, మహామట్టి గణపతికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు స్టార్ట్ అవుతుంది. నిమజ్జనానికి సంబంధించి కూడా నిమజ్జనానికి కూడా లోపల నుంచి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. వాటర్ స్ప్రింక్లర్స్ కావచ్చు, షవర్స్ ఏర్పాటు చేశారు. బయట నుంచి ఫైర్ ఇంజిన్ ద్వారా ఇతర మోటార్స్ని ఉపయోగించి ఇక్కడే మహామట్టి గణపతిని ఇక్కడే నిమజ్జనం చేయటం ద్వారా ఏదైతే భక్తుల మనోభావాలు ఉన్నాయో వాటన్నిటికీ పరిగణలో తీసుకుని మహామట్టి గణపతిని ఎలాగైతే పూజించాలి, ఒకవైపు భక్తి, మరోవైపు పర్యావరణాన్ని కాపాడుకుంటూ మానవాళిని ఎటువంటి ముప్పు లేకుండా ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో భాగంగా మహా గణప మహా మట్టి గణపతికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకి విజయవాడలో కనిపిస్తుంది. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Vijayawada నుంచి.